Hi hello అండి అందరికీ, welcome to our channel Raju Sandhya vlogs. Good evening everyone. Hello all, welcome to our channel Raju Sandhya vlogs. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ కూడా తొందరలో లైవ్కి వచ్చేయండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బందింతలయ్యేనా అందం నువ్వు నా పక్కన ఉంటే, వజ్రంలా ఉన్నా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే. Hi hello, welcome to our channel Raju Sandhya vlogs. Hello అండి, good evening, welcome to our channel Raju Sandhya vlogs. అందరూ ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Hi hello, welcome to our channel Raju Sandhya vlogs అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. ఎక్కడి నుంచి మీరు లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. నా ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరికీ కూడా hi good evening, welcome to our channel Raju Sandhya vlogs. అక్క I'm asking for design, show your ఎవరండి మీరు? లైవ్కి వచ్చి అక్క తాళిబొట్టు డిజైన్ చూపించమని చెప్పేసి అడుగుతున్నారు. ఓకే, లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అక్క నేను డిజైన్ కోసం అడుగుతున్నాను. ఇది లైవ్ అండి, నేను ఎలా చూపిస్తాను చెప్పండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు లైవ్లో ఉండొద్దండి, ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఒకసారి బ్యాడ్ కామెంట్స్ పెట్టే ముందు మీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టండి. అక్క నేను డిజైన్ కోసం అడుగుతున్నాను తాళిబొట్టు, ప్లీజ్ ప్లీజ్ చూపించు. Why so అండి, why so I will why will I show that? లైవ్కి వచ్చేసి తాళిబొట్టు చూపించు అంటే మీరు ఏం అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు. హాయ్ ఆంటీ అంటున్నారు. హాయ్ అండి, how are you? Good evening. అందరూ కూడా లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచిగా మాట్లాడే వాళ్ళు లైవ్లో ఉండండి, లేదంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel Raju Sandhya vlogs. ఎందుకు వస్తారో నాకైతే అసలే అర్థం కాదు. బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికే వస్తారేమో, నాకైతే అసలు అర్థం కావట్లేదు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అందరూ కూడా డిన్నర్ చేశారా? హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అందరూ కూడా న్యూ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు, ఏం ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు?
లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel Raju Sandhya vlogs. అందరూ కూడా డిన్నర్ చేశారా? హాయ్ అండి మహేందర్ గారు, ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. జై శ్రీకృష్ణ, రాధే రాధే. రాధే రాధే అండి, జై శ్రీకృష్ణ. డిన్నర్ చేశారా అండి? బీహార్ నుంచి, ఓకే అండి, బీహార్ నుంచి లైవ్ వాచ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్ అండి. Good evening all, welcome to our channel. Love you mummy అంటున్నారు శివసాగర్. లవ్ you అండి అంటున్నారు శివసాగర్ గారు. హలో సిస్టర్, గుడ్ ఈవినింగ్, బాగున్నారా? టీ తాగారా? కర్రీ ఏంటి? హైదరాబాద్ నుండి. కర్రీ పాలకూర అండి. టీ అయితే తాగాను, మీరందరూ కూడా టీ తాగారా? జై శ్రీరామ్ అమ్మ వారాహిమ. జై శ్రీరామ్ అండి. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్ అమ్మ, దుర్గా భవానీ అమ్మ అంటున్నారు మహేందర్ గారు. ఓం నమ శివాయ. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అంటున్నారు మహేందర్ గారు. ఓం నమ శివాయ అండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశ అంటున్నారు మహేందర్ గారు. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. అందరూ టీ తాగారా లేకపోతే డిన్నర్ చేశారా? ఎక్కడి నుంచి మీరు నా ఛానల్ని వాచ్ చేస్తున్నారు? నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. Screen పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. నా వీడియోస్ కనుక మీరు వాచ్ వాచ్ చేసినట్టయితే ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేశాను మ్యామ్, thank you అండి మహేందర్ గారు, thank you so much. Live watch చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళైతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అందరికీ హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel Raju Sandhya vlogs. Hi, like done అండి, thank you అండి. ఆది గారు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు మీరు? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఖమ్మం నుంచి లైవ్ వాచ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ అయితే లైవ్ వాచ్ చేస్తున్నారండి. ప్లీజ్ లైవ్ వాచ్ చేసే వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. హాయ్ గురుగారు, టీ తాగారా? హాయ్ హలో నమస్తే అండి, welcome to our channel Raju Sandhya vlogs. Four members అయితే లైవ్ వాచ్ చేస్తున్నారు. హాయ్ అండి జీవైసీ గారు, గురువు గారు హాయ్ అండి. టీ తాగారా? డిన్నర్ చేశారా?
కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. పొడుపు కథలు అడగమంటున్నారా? ఓకే ఫైన్, అడుగుతాను. అందరూ టీ తాగారా అండి? ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel Raju Sandhya vlogs. Live watch చేస్తున్న వాళ్ళందరికీ కూడా హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. పొడుపు కథ అడగమంటున్నారు గురు గురుగారు. గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులను. లైవ్లో ఉంటే ఆన్సర్ చెప్పండి. హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వారైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి friends. Hi hello welcome to our channel Raju Sandhya vlogs. Screen పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. హలో అంటున్నారు గురువు గారు. అడిగానండి పొడుపు కదా, చెప్పలేదు మీరు. ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతాను. ఊరంతా తిరుగు తిరిగిన గడప ముందుకొచ్చి ఆగుతాను. ఊరంతా తిరిగిన గడప ముందుకొచ్చి ఆగుతాను, ఏమిటది? ఆన్సర్ తెలిస్తే చెప్పండి. చెప్పులు రైట్ ఆన్సర్ అండి.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. డల్గా ఉన్నారు ఏమి ఆంటీ? డల్గా ఏం లేనండి, త్రీ డేస్ నుంచి ఈవెంట్స్కి వెళ్ళి అలసిపోయాను, అందుకని అట్లా అనిపిస్తుంది మీకు. జై శ్రీరామ్ అన్నయ్య, శుభ సాయంత్రం. టీ తాగారా అన్నయ్య? హాయ్ హలో నమస్తే, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. ఎక్కడి నుంచి మీరు లైవ్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా టీ తాగారా? లైవ్ వాచ్ చేసిన వాళ్ళందరికీ hi, good evening, welcome to our channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఐదుగురిలో చిన్నోడిని, పెళ్ళికి మాత్రం పెద్దోడిని. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. Hi hello, welcome to our channel Raju Sandhya vlogs. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే ఎక్కడి నుంచి మీరు లైవ్ వాచ్ చేస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని కనుక మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళకి good evening, welcome to our channel. Hi hello అండి, ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Hi, hello, welcome to our channel. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అలాగే మీరు ఎక్కడి నుంచి నా ఛానల్ని వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel Raju Sandhya vlogs.